ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది ఏంటి అనే దాని గురించి చూద్దాం. టెట్లో నాకు 120 మార్క్స్ వచ్చాయన్నాను కదా, సో 120 మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అని అనుకుంటున్నారా? మా ఫ్రెండ్స్కి 138, 139, 137 అలా 130 ప్లస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరికీ జాబ్ రాలేదండి. అర్థమైందా? ఇన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, లేకపోతే ఇన్ని మార్క్స్ రావాలి అని కరెక్ట్గా ఎవరు చెప్పలేరండి. ఎందుకంటే మనకి జాబ్ రావడం అనేది చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అవేంటంటే ఫస్ట్ మనం రాసే డిస్టిక్, మనం ఏ జిల్లాలో రాస్తున్నాం, ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది పోటీ పడుతున్నారు, మనం జెండర్ ఏంటి, లేడీయా జెంటా అంటే ఆడ మగ, ఎందుకంటే లేడీస్కి రిజర్వేషన్ కూడా ఉంటుంది కదా, సో అదొకటి రీజను మన జాబ్ రావడానికి. నెక్స్ట్ వచ్చేసి ఆ డిస్టిక్లో ఆ జిల్లాలో హైయెస్ట్ మార్క్స్ బట్టి కూడా మనకి జాబ్ రావడానికి వీలు ఉంటుంది అనమాట.